మీ మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. మూడు నాళ్ళ ముచ్చటకై మురిసిపోకు, ముప్పు వచ్చు ఎప్పుడైనా చెప్పలేము. మూడు నాళ్ళ ముచ్చటకై మురిసిపోకు, ముప్పు వచ్చు ఎప్పుడైనా చెప్పలేము. రాముని సేవయే జీవన భాగ్యము, రాముని సేవయే జీవన భాగ్యము. ఇలలో రామ స్మరణ మరువబోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. వయసు సొగసు చూసి నీవు భ్రమసిపోకు, కలిమి బలమి చూసి నీవు మురిసిపోకు. వయసు సొగసు చూసి నీవు భ్రమసిపోకు, కలిమి బలమి చూసి నీవు మురిసిపోకు. అంత కల్లరా చింతలు మానరా, అంత కల్లరా చింతలు మానరా. భూమిలో ఉన్నదేది నీది కాదురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. కామ క్రోధ మోహముల ధరిని చేరకు, కష్ట సుఖములెల్లప్పుడు స్థిరము కాదు. కామ క్రోధ మోహముల ధరిని చేరకు, కష్ట సుఖములెల్లప్పుడు స్థిరము కాదు. భవబంధాలలో బందీ కాకురా, భవబంధాలలో బందీ కాకురా. జీవిత సత్యములను తెలుసుకోరా. జగమే మాయరా మిగిలేదేదిరా, జగమే మాయరా మిగిలేదేదిరా. మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, జగమే మాయరా మిగిలేదేదిరా, జగమే మాయరా మిగిలేదేదిరా.